ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా ఓం నమో భగవతే వాసుదేవాయ. స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియో మీరు చూస్తున్నారంటే అదేదో యాదృచ్ఛికం కాదు. కుంభరాశి వారికి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో జరగబోయే అద్భుతమైన కీలకమైన జీవితాన్ని మలుపు తిప్పే రోజుగా మారిపోతుంది. మరియు స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో లక్ష్మీనారాయణ కృప, దుర్గామాత ఆశీస్సులు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పు తీసుకొస్తుంది. వీడియోని మొదలు పెట్టే ముందు కామెంట్ సెక్షన్ లో ఓం నమో భగవతే వాసుదేవాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ భగవంతుడి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు స్నేహితులారా, కుంభరాశి వారి అనగానే గుర్తుకు వచ్చేది వారి అమాయకత్వంతో కూడిన తెలివితేటలు. మీరు గాలిలో మేడలు కట్టే రకం కాదు, వాస్తవాలను నమ్మి కష్టపడే స్వభావం గలవారు. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా మూలాలను మర్చిపోరు. అయితే మీలోని ఒక ప్రధాన బలహీనత ఏమిటి అంటే, ఎవరైనా వచ్చి బాధ చెప్పుకుంటే చాలు వారి మాటల్లోని నిజానిజాలు తెలియకపోయినా మీ శక్తికి మించి వారికి సహాయం చేస్తారు. ఈ క్రమంలోనే మీ సొంత మనుషులు చేతుల్లోనే మోసపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీ మనసు ఒక తెరిచే పుస్తకం లాంటిది. అందుకే అందరు మిమ్మల్ని సులభంగా అర్థం చేసుకుంటారు. కానీ మీరు మాత్రం ఎదుటివారి కుతంత్రాలను గ్రహించడంలో వెనుకబడి ఉంటారు. ఇప్పుడు ఈ పరిస్థితి మారాలి. మీలోని దురదృష్టాన్ని మేల్కొల్పి స్వార్థపూరిత లోకంలో ఎలా ఉండాలో నేర్చుకోవాల్సిన సమయం కూడా వచ్చేసింది. మరియు స్నేహితులారా, ధైర్యం పెరిగే రోజు ఈ రోజు. కుంభరాశి వారి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచే రోజు. సాధారణంగా మీరు చాలా విషయాలు లోతుగా ఆలోచిస్తారు. కానీ ఈ రోజున ఆలోచన కంటే ముందే చర్య తీసుకునే ధైర్యం వస్తుంది. ఎవరి ముందు తల వంచకుండా మీ అభిప్రాయాన్ని సూటిగా చెప్పగలిగే శక్తి లభిస్తుంది. ఇంతకాలం అవతలి వారు ఏమనుకుంటారు అన్న భయం ఈ రోజున చాలా వరకు తగ్గిపోతుంది. ఈ రోజు మీలోని అంతర్గత బలం బయటకు వస్తుంది. మీకు అన్యాయం జరిగిందని భావించిన చోట మౌనంగా ఉండరు. అవసరమైతే ఎదురు మాట్లాడతారు. కానీ అది గొడవగా కాకుండా స్పష్టత కూడిన మాటల రూపంలో ఉంటుంది. దీనివల్ల మీ చుట్టూ ఉన్న వారికి మీ విలువ అర్థమవుతుంది. ఇంత బలంగా మాట్లాడగలరా అని ఆశ్చర్యపోతారు. ఈ రోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ గా మారుతుంది. అది ఉద్యోగానికి సంబంధించినదైనా, వ్యక్తిగత జీవితానికి సంబంధించినదైనా కావచ్చు. ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయానికి శ్రీ మహావిష్ణువు సహాయం కూడా ఉంటుంది. కుంభరాశి వారి ఈ రోజున భయాన్ని పూర్తిగా వదిలేసి ముందడుగు వేస్తే వెనక్కి తిరిగి చూసే అవసరమైతే ఉండదు. మరియు కుంభరాశి వారు సాధారణంగా బయట ప్రపంచంలో జరిగే విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టరు. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ దృష్టి లోపలికి మళ్లుతుంది. నేను నిజంగా సంతోషంగా ఉన్నానా అనే ప్రశ్న మీ మనసులో తలెత్తుతుంది. ఈ రోజున ఈ ప్రశ్నకు సమాధానం వెతికే రోజు మీకు తెలియకుండానే ఆధ్యాత్మిక దిశగా అడుగుపడుతుంది. ఈ రోజు మీరు ఒక మంచి మాట వింటారు. అది ఎవరో చెప్పే సలహా కావచ్చు, ఈ వీడియోలో వినే సందేశం కావచ్చు లేదా ఒక భక్తి వాక్యం కావచ్చు, ఆ మాట మీ హృదయాన్ని తాకుతుంది. ఇంతకాలంగా మిమ్మల్ని వేధించిన ఆందోళనలు కొంతవరకు తగ్గుతాయి. మనసులో ఒక తెలియని శాంతి ప్రవేశిస్తుంది. ఇది బయట కనిపించే మార్పు కాదు, లోపల మొదలయ్యే మార్పు. ఈ రోజున ప్రార్థన, ధ్యానం, నామస్మరణ చేయడం మీకు చాలా మేలు చేస్తుంది. ఎక్కువ సమయం పట్టాల్సిన అవసరమైతే లేదు, కానీ మనసుతో చేసే ప్రార్థన ఉంటే చాలు. కుంభరాశి వారు ఈ రోజున భగవంతుడితో మాట్లాడినట్టు అనిపించే అనుభూతిని పొందుతారు. ఇది నీ జీవితంలో ఒక కొత్త దశకు సంకేతం. ఈ ఆధ్యాత్మిక మార్పు మీకు రాబోయే రోజుల్లో పెద్ద బలంగా మారుతుంది. మరి సంబంధాల మార్పు అర్థం చేసుకునే దశకు అడుగు వేస్తారు. కుంభరాశి వారి జీవితంలో సంబంధాలు చాలా సున్నితమైనవి. మీరు చాలా నిజాయితీగా ఉండే వ్యక్తులు కావడంతో ఎదుటి వారిని అలాగే ఉంటారని ఆశిస్తారు. కానీ ఇటీవల కాలంలో కొన్ని సంబంధాలు మీకు బాధను కలిగించి ఉండవచ్చు. స్నేహితులతో అయినా, కుటుంబ సభ్యులతో అయినా, లేదా మీ జీవిత భాగస్వామితో అయినా నన్ను అర్థం చేసుకోవడం లేదే అన్న భావన మీలో బలంగా ఉండి ఉంటుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ భావనలో మార్పు మొదలవుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న వ్యక్తుల నిజమైన స్వభావం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరు మీకు నిజంగా మంచి చేయాలనుకుంటున్నారు, ఎవరు కేవలం అవసరాల కోసం మాత్రమే దగ్గరగా ఉన్నారు అన్న విషయం అర్థమవుతుంది. ఇది కొంత బాధ కలిగించిన దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో అవసరం లేని బరువులు తొలగిపోతాయి. కొన్ని సందర్భాల్లో తిరిగి దగ్గరయ్యే అవకాశం కూడా ఉంది. పాత స్నేహితుడు లేదా బంధువు ఒకరు మళ్లీ సంప్రదించే అవకాశం ఉంది. గతంలో జరిగిన అబద్ధాలు చర్చ ద్వారా తొలగిపోతాయి. కుంభరాశి వారి సమయంలో మనసు తెరిచి మాట్లాడితే సంబంధాల్లో కొత్త ఆరంభం సాధ్యమవుతుంది. ఈ మార్పు మీకు భావోద్వేగంగా బలాన్నిస్తుంది. ఈ రోజు అదృష్ట సూచన అనుకోని శుభవార్త. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారికి ఒక ప్రత్యేకమైన శుభశక్తి పనిచేస్తుంది. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ రోజున ఒక శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అది ఎవరో చెప్పే మాట రూపంలో రావచ్చు లేదా ఒక మెసేజ్ రూపంలో రావచ్చు. కానీ ఆ సమాచారం మీకు ఆనందాన్ని, ఊరటనిస్తుంది. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న సమాధానం ఈ రోజున లభిస్తుంది. అవుతుందా అని అనుకున్న విషయం అవుతుంది అని దిశగా కదులుతుంది. ముఖ్యంగా ఉద్యోగ ఇంటర్వ్యూ ఫలితం, అప్లికేషన్ అప్రూవల్, డబ్బు సంబంధిత సమాచారం లేదా కుటుంబానికి సంబంధించిన శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు వినే మాటలు మీ మనసులో కొత్త ఆశను నింపుతాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఈ రోజు మీరు విన్న సలహా లేదా మాటను నిర్లక్ష్యం చేయకండి. అది ఎక్కడొక చోట మీ జీవితానికి దారి చూపే సూచనగా మారుతుంది. పెద్దవాళ్ళు చెప్పే మాటలు, అనుభవజ్ఞుల సూచనలు ఇవన్నీ మీకు చాలా విలువైనగా మారతాయి. కుంభరాశి వారి ఈ రోజున వినే మాటలను గమనించి వాటిని జీవితంలో అమలు చేస్తే తప్పకుండా లాభం పొందుతారు. ఈ రోజున అదృష్టం చిన్న చిన్న రూపాల్లో మీకు కనిపిస్తుంది. మీరు అనుకున్న పని సులభంగా జరగడం, ఆలస్యం అవుతుంది అనుకున్న విషయం త్వరగా పూర్తవడం ఇవన్నీ అదృష్ట సూచకాలు. ఈ రోజు మీ నమ్మకం బలపడితే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పెద్ద మార్పు ఖాయం. మరి స్నేహితులారా, కుంభరాశి వారి జీవితంలో కుటుంబం చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. కుటుంబంలో పరిష్కార దిశ మనసుకు ఊరటను కలిగిస్తుంది. కానీ ఇటీవల కాలంలో కుటుంబ సంబంధిత సమస్యలు, మాటల తగాదాలు లేదా అర్థం చేసుకోలేని పరిస్థితులు మీ మనసును బాగా కలిచివేశాయి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల నుంచి ఈ పరిస్థితుల్లో మార్పు మొదలవుతుంది. చాలా రోజులుగా నడుస్తున్న ఒక సమస్యకు పరిష్కార దిశ కనిపిస్తుంది. ఇంట్లో ఎవరో ఒకరి మాటలు మీకు బాధ కలిగించి ఉండవచ్చు, లేదా మీరు చెప్పిన మాటలకు విలువ లేకపోతున్నట్లు అనిపించి ఉండవచ్చు. కానీ ఈ రోజున పరిస్థితి మారుతుంది. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యులు మీ అభిప్రాయాన్ని వినే స్థితికి వస్తారు. ఒక ముఖ్యమైన విషయం మీద మీ సలహా తీసుకునే అవకాశం కూడా ఉంది. ప్రత్యేకంగా తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి లేదా సోదరులతో ఉన్న దూరం తగ్గే సూచనలున్నాయి. మనసులో దాచుకున్న బాధ బయటకు వస్తుంది. ఒక సూటి మాట, ఒక సరైన చర్చ ద్వారా సమస్య పరిష్కారం అవుతుంది. ఇది ఒక రోజులో పూర్తిగా తీరకపోయినా పరిష్కారానికి బలమైన పునాది ఈ రోజునే పడుతుంది. ఈ రోజు కుటుంబంలో శాంతి నెలకొనే సూచనలున్నాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం వల్ల ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. కుంభరాశి వారి రోజున సహనం పాటిస్తే, కోపాన్ని అదుపులో పెట్టుకుంటే కుటుంబ సంతోషాలు తప్పకుండా పెరుగుతుంది. ఈ మార్పు మీ మానసిక ఒత్తిడిని చాలా వరకు తగ్గిస్తుంది. మనసుకు ఊరట కలిగించే రోజు కూడా ఇదే అని చెప్పవచ్చు. మరి స్నేహితులారా, శత్రువులపై విజయం, మౌనంగా వచ్చే గెలుపు గురించి మాట్లాడుకుంటే కుంభరాశి వారి జీవితంలో శత్రువులు అంటే ప్రత్యక్షంగా కనిపించే వాళ్లే కాదు, మీ ఎదుగుదలను చూసి లోపల కుళ్ళుకునే వాళ్ళు, మీ గురించి వెనక మాట్లాడే వాళ్ళు కూడా ఇందులో ఉంటారు. ఇటీవల కాలంలో అలాంటి వ్యక్తుల వల్ల మీకు మానసిక అసౌకర్యం కలిగింది. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. ఈ రోజున మీ శత్రువులు మీ ముందు ఓడిపోతారు. అది గొడవల ద్వారా కాదు, మీ విజయాల ద్వారా. మీరు మాట్లాడకుండా మీ పనితోనే సమాధానం చెప్పే స్థితికి వస్తారు. దుర్గామాత అనుగ్రహం వల్ల మీ శత్రువుల కుతంత్రాలు పటాపంచలవుతాయి. మీ ఎదుగుదల చూసి మీపై నిందలు వేసిన వాళ్ళు మౌనంగా మారతారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళే మీతో సహాయం కోరే పరిస్థితి కూడా వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ విజయం మీకు అహంకారం తెచ్చిపెట్టదు. వినయం పాటిస్తే ఈ విజయం నిలకడగా ఉంటుంది. భగవంతుడు మీకు ఇచ్చిన ఒక గెలుపు మీ పరీక్షల్లో భాగం. మీరు న్యాయంగా, సత్యంగా వ్యవహరిస్తే శత్రువులు పూర్తిగా బలహీన పడతారు. కుంభరాశి వారి రోజున శాంతంగా ఉంటూ తమ లక్ష్యంపై దృష్టి పెడితే ఎవరో అడ్డుకుంటున్నారన్న భయం అవసరం లేదు. ఎందుకంటే మీ వెనుక దైవ బలం పనిచేస్తుంది. ఇది మౌనంగా వచ్చే గెలుపు, కానీ చాలా శక్తివంతమైన గెలుపు. మరి ఉద్యోగంలో కీలక మార్పు, గుర్తింపు మొదలయ్యే సమయం. కుంభరాశి వారికి ఈ రోజు నుంచి ఉద్యోగ రంగంలో కీలక మార్పులు, సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడ్డా మీ శ్రమకు తగిన గుర్తింపు రాకపోయిందని భావించి ఉండవచ్చు. నేను చేస్తున్న పని ఎవరికీ కనిపించట్లేదా అనే బాధ మీలో ఉండి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. మీ పనిని గమనించే చూపులు మొదలవుతాయి. ముఖ్యంగా మీ సీనియర్లు, బాసులు మీరు చేస్తున్న పనిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టే అవకాశం ఉంది. ఈ రోజులో మీరు చేసిన ఒక పని, మీరు చూపిన ఒక ఐడియా లేదా మీరు తీసుకున్న ఒక బాధ్యత, ఇవన్నీ ఒకసారిగా ప్రాధాన్యం పొందుతారు. ఇది ప్రమోషన్ రూపంలో రావచ్చు, లేక అదనపు బాధ్యత రూపంలో రావచ్చు. మొదట కొంచెం భారంగా అనిపించినా దీర్ఘకాలంలో ఇది మీ కెరియర్ ను చాలా ఎత్తుకు తీసుకెళ్తుంది. కుంభరాశి వారికి ఈ సమయంలో బాధ్యతలు పెరగడం అంటే అదృష్ట సూచకమే. ఎందుకంటే మీ మీద నమ్మకం పెరుగుతుందని దాని అర్థం. కొంతమందికి ఉద్యోగ మార్పు గురించి ఆలోచన కూడా బలపడుతుంది. కొత్త ఆఫర్ లేదా కొత్త అవకాశానికి సంబంధించిన చర్చలు మొదలవుతాయి. వెంటనే నిర్ణయం తీసుకోకపోయినా మీకు సరైన దారి ఏదో స్పష్టంగా అర్థమయ్యే సమయం కూడా ఇదే. ఈ రోజుల్లో మీరు మీ పనిపై నిబద్ధత చూపిస్తే భవిష్యత్తులో దానికి బలమైన ఫలితం తప్పకుండా వస్తుంది. మరియు స్నేహితులారా, కుంభరాశి వారికి ఈ రోజు డబ్బు విషయంలో కూడా ఒక శుభ సంకేతం ఇస్తుంది. ఇది ఒకసారిగా పెద్ద మొత్తంలో డబ్బు రావడం కాకపోయినా ఒక చిన్న లాభం, ఒక చిన్న ఆదాయ రూపంలో మొదలవుతుంది. కానీ ఈ చిన్న ప్రారంభమే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పెద్ద మార్పుకు బీజం వేస్తుంది. మీరు గతంలో చేసిన ప్రయత్నాలన్నిటికీ ఫలితం రావచ్చు, లేదా మీరు ఊహించని చోట నుంచి డబ్బు రావచ్చు. ఈ రోజు వచ్చే డబ్బు మీకు కేవలం ఆర్థిక లాభమే కాదు, మానసిక ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఇంకా అవకాశం ఉంది, పరిస్థితి పూర్తిగా చేజారిపోలేదు అనే నమ్మకం మీలో బలపడుతుంది. కమిషన్, ఇన్సెంటివ్, చిన్న బోనస్ లేదా ఎవరో తిరిగి ఇచ్చే డబ్బు ఏ రూపంలో అయినా ఒక శుభ సూచిక ఖచ్చితంగా కనిపిస్తుంది. కుంభరాశి వారి ఈ రోజున ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ రోజు వచ్చిన డబ్బును నిర్లక్ష్యం చేయకండి. దాన్ని ఏదైనా మంచి పనికి లేదా అవసరమైన చోట వినియోగిస్తే అదే డబ్బు భవిష్యత్తులో మరింత లాభాన్ని తీసుకొస్తుంది. ఈ రోజు నుంచి మీరు డబ్బును చూసే విధానంలో కూడా మార్పు వస్తుంది. ఆదా చేయాలనే ఆలోచన బలపడుతుంది. ఇది మీ భవిష్యత్తుకు చాలా మంచిది. మరి స్నేహితులారా, ఈ రోజు కుంభరాశి వారి జీవితంలో ఒక ప్రత్యేకమైన శక్తిని తీసుకొస్తుంది. ఇది మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశించే రోజు. ఈ రోజు మీ ఇంట్లో మీ మనసులో ఒక కొత్త వెలుగు మొదలవుతుంది. పెద్దల ఆశీర్వాదం, కుటుంబ సంతోషం, ఆధ్యాత్మిక శక్తి ఇవన్నీ కలిసి మీకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఈ రోజు మీరు చేసే చిన్న పూజ, దేవాలయ దర్శనం లేదా పెద్దలతో మాట్లాడే ఒక మంచి మాట ఇవన్నీ మీకు అదృష్టాన్ని ఆకర్షిస్తాయి. గతంలో చేసిన మంచి పనులకు ఫలితం రావడం మొదలవుతుంది. మీకు తెలియకుండానే మీరు చేసిన ఒక సహాయం, ఒక మంచి పని ఇప్పుడు మీకు తిరిగి రావడం ప్రారంభమవుతుంది. ఈ రోజు మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. గతంలో ఉండే టెన్షన్లు కొంతవరకు తగ్గుతాయి. భవిష్యత్తుపై ఒక కొత్త ఆశ పుడుతుంది. ఇంకా మంచి రోజులు వస్తాయి అనే నమ్మకం మీలో బలపడుతుంది. కుంభరాశి వారికి ఇది అదృష్ట ద్వారం తెరుచుకునే రోజు అని చెప్పవచ్చు. ఈ రోజున మీరు సానుకూలంగా ఆలోచిస్తే భగవంతుడి కృప పూర్తిగా మీ వైపే ఉంటుంది. మరియు ఆగిపోయిన పనులు కదులుతాయి. అనూహ్యంగా మారే పరిస్థితి. కుంభరాశి వారి జీవితంలో ఇది ఎప్పుడైనా ముందుకు కదులుతుందా అని మీరు ఎన్నోసార్లు అనుకున్న పని ఒకటి ఖచ్చితంగా ఉండి ఉంటుంది. అది ఉద్యోగానికి సంబంధించిన ఫైల్ కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన అనుమతి కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితంలో తీసుకోవాల్సిన ఒక కీలక నిర్ణయం కావచ్చు. చాలా రోజులుగా ఆ పని అక్కడే నిలిచిపోయినట్టు అనిపించింది. మీ మనసులో నిరాశ కూడా ఏర్పడి ఉంటుంది. కానీ ఈ రోజు నుంచి ఆ పరిస్థితి ఒక్కసారిగా మారుతుంది. మీరు ప్రయత్నాలు మానేసినట్లుగా అనిపించినా అంతర్గతంగా ఆ పని వెనుక దైవశక్తి పనిచేస్తూనే ఉంటుంది. ఈ రోజున ఎవరో ఒకరి మాట, ఒక చిన్న సమాచారం లేదా ఒక అనుకోని పరిచయం ద్వారా ఆ పని కదలడం మొదలవుతుంది. ఇప్పుడు ఇది ఎలా జరిగింది అని మీరు ఆశ్చర్యపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఇది కుంభరాశి వారికి చాలా కీలక సంకేతం. ఎందుకంటే ఆగిపోయిన పని కదలడం అంటే మీ జీవితంలో నిలిచిపోయిన శక్తి మళ్లీ ప్రవహించడం మొదలైందని అర్థం. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. పని కదిలినప్పుడు సందేహాలు పెట్టుకోకుండా, భయపడకుండా ముందుకు సాగాలి. గతంలో జరిగిన ఆలస్యం మళ్లీ జరుగుతుందేమో అన్న భయం మీలో రావచ్చు. కానీ ఈసారి పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ధైర్యంగా అడుగు వేస్తే ఆ పని పూర్తయ్యే దిశగా వేగంగా కదులుతుంది. ఇది మీ జీవితంలో కొత్త దశకు ఆరంభమని చెప్పవచ్చు. మరి కుటుంబ సంతోషం హృదయాన్ని తాకే మార్పు ఏమిటి అంటే, ఇటీవల కాలంలో కుంభరాశి వారు కుటుంబ విషయాల్లో కొంత మానసిక ఒత్తిడిని అనుభవించారు. ఇంట్లో మాటల తేడా, అభిప్రాయ భేదాలు లేదా ఎవరో ఒకరి ఆరోగ్యం గురించి ఆందోళన, ఏదో ఒక కారణంతో మనసు భారంగా మారింది. కానీ ఈ రోజు నుంచి కుటుంబ వాతావరణంలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంట్లో మాటల కంటే అవగాహన పెరుగుతుంది. ఈ రోజు కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు చాలా శక్తినిస్తుంది. ఒక చిన్న సంభాషణ, ఒక చిరునవ్వు లేదా ఒక చిన్న మాట, ఇవన్నీ మీ మనసులో ఉన్న భారాన్ని తగ్గిస్తాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం, పెద్దల మాటలు మీకు ధైర్యాన్ని ఇస్తాయి. మీరు తీసుకున్న ఒక నిర్ణయానికి కుటుంబ మద్దతు లభించడం వల్ల మీరు లోపల నుంచి చాలా రిలీఫ్ ఫీల్ అవుతారు. కొంతమంది ఈ రోజున కుటుంబంలో శుభవార్త వినిపించే అవకాశం ఉంది. అది వివాహం, పిల్లలు చదువు లేదా ఉద్యోగానికి సంబంధించిన విషయం కావచ్చు. ఈ వార్త మీ ఇంట్లో ఆనందానికి తీసుకొస్తుంది. కుంభరాశి వారి సమయంలో కుటుంబాన్ని మరింత దగ్గరగా చూసుకుంటే ఆ అనుబంధం రాబోయే రోజుల్లో మీకు పెద్ద బలమవుతుంది. మరియు కుంభరాశి వారు సాధారణంగా ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, కానీ వారి ఆరోగ్యాన్ని చాలా వరకు నిర్లక్ష్యం చేస్తారు. ఇటీవల కాలంలో కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తాయి. ఈ రోజు నుండి శరీరం మీకు కొన్ని సంకేతాలు ఇవ్వడం మొదలు పెడుతుంది. అవి నిర్లక్ష్యం చేయవలసినవి కాదు. ఈ రోజున మీకు శక్తి ఉన్నట్టుగా అనిపించిన లోపల అలసట దాగి ఉండే అవకాశం ఉంది. అందుకే మీ శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వడం చాలా ముఖ్యం. సమయానికి నిద్రపోవడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం మరియు కొంత సమయం మీకోసం కేటాయించుకోవడం చాలా మంచిది. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద ఆరోగ్య సమస్యలు దూరంగా ఉంటాయి. మానసిక ఆరోగ్యం కూడా ఈ సమయంలో చాలా ముఖ్యం. ఎందుకంటే ఎక్కువగా ఆలోచించడం, గత విషయాలను పదే పదే గుర్తు చేసుకోవడం వల్ల టెన్షన్ పెరగవచ్చు. అలాంటి సమయంలో ప్రార్థన, ధ్యానం లేదా మీకు ఇష్టమైన భక్తి సంగీతం వినడం మంచి ఫలితం ఇస్తుంది. కుంభరాశి వారు ఈ రోజుల్లో ఆరోగ్యంపై శ్రద్ధ పెడితే రాబోయే రోజుల్లో శరీరం పూర్తిగా మీకు సహకరిస్తుంది. మరి స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంపై గురుగ్రహ ప్రభావం బలంగా పనిచేస్తుంది. ఇంతకాలంగా మీరు ఏ దిశలో వెళ్తున్నారో అది సరైనదేనా కాదా అన్న సందేహం మీలో ఉండి ఉండవచ్చు. కానీ ఈ రోజు మీ సందేహాలకు సమాధానం లభించే రోజు. మీలో ఒక అంతర్గత స్పష్టత వస్తుంది. ఏది చేయాలి, ఏది వదిలేయాలి అనే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు తొందరపాటు కావు, చాలా ఆలోచించి లోతుగా విశ్లేషించి తీసుకునే నిర్ణయాలు అవుతాయి. ఇది గురుకృప లక్షణం. మీలో వివేకం పెరుగుతుంది. ఎవరో ఇచ్చే తప్పుడు సలహాను మీరు వెంటనే గుర్తించే స్థితికి వస్తారు. ఇంతవరకు మిమ్మల్ని తప్పుదారి పట్టించిన వ్యక్తుల నుంచి దూరంగా ఉండే బుద్ధి కలుగుతుంది. ఈ రోజున కుంభరాశి వారు దేవాలయ దర్శనం చేయడం, పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీ వివేకం మరింత పెరుగుతుంది. శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఆదాయం పెరగడం ఖాయం. మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక దైవిక స్పర్శ కనిపిస్తుంది. ఎక్కడా నిరాశ చెందకండి. రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ జీవితాన్ని ఒక కొత్త మలుపు తీసుకురాబోతుంది. మరి స్నేహితులారా, ఇంతకాలంగా కుంభరాశి వారి మనసులో ఎక్కువగా ఉన్న టెన్షన్లు డబ్బు గురించినదే. ఖర్చులు, బాకీ, భవిష్యత్ అవసరాలు ఇవన్నీ ఒకేసారి గుర్తొచ్చి మనసును భారంగా చేశాయి. కానీ ఈ రోజు నుండి ఈ టెన్షన్లో స్పష్టమైన తగ్గుదల వస్తుంది. సమస్య పూర్తిగా తీరికపోయినా ఊరట మాత్రం తప్పకుండా లభిస్తుంది.
ఈ రోజు డబ్బుకు సంబంధించిన ఒక మంచి సమాచారం వింటారు. అది రావాల్సిన డబ్బు గురించి కావచ్చు, లేదా కొత్త అవకాశానికి సంబంధించిన సమాచారం కావచ్చు, లేదా ఖర్చు తగ్గే మార్గం కావచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సమాచారం మీ మనసుకు ప్రశాంతత ఇస్తుంది. ఇప్పుడు పరిస్థితి కంట్రోల్లోకి వస్తుంది అనే నమ్మకం పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి వారి ఈ రోజున డబ్బు విషయాలు తెలివిగా వ్యవహరిస్తే భవిష్యత్తులో పెద్ద ఇబ్బందులు తప్పుతాయి. అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే కూడా అవి మీకు భారంగా మారకుండా చూసుకునే మార్గం దొరుకుతుంది. ఈ రోజున మీరు నేర్చుకునే పాఠం ఒకటే, డబ్బు సమస్య శాశ్వతం కాదు, సరైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి తప్పకుండా మారుతుంది అని. మరియు మీ మనసులో భయం పోతుంది, ఆత్మవిశ్వాసం తిరిగి రావడం. ఇంతకాలంగా కుంభరాశి వారికి వేధించిన పెద్ద సమస్య ఏదైనా ఉందంటే అది భయమే. ఇది ఇది జరిగితే ఏమవుతుంది, నా నిర్ణయం తప్పైతే ఏమిటి అన్న ఆలోచనలు మీరు ముందుకు వెళ్లకుండా అడ్డుకుంటున్నాయి. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ భయం క్రమంగా తగ్గిపోతుంది. మీ లోపల నుంచి బలంగా మారడం మొదలవుతుంది. ఈ సమయంలో మీరు ఒక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. మీరు భయపడిన విషయాలన్నీ అంత పెద్దవేమి కావని, వాటిని ఎదుర్కొనే శక్తి మీలోనే ఉందని అర్థమవుతుంది. ఇది ఒకసారిగా జరిగే మార్పు కాదు, కానీ మీ ఆలోచన విధానంలో వచ్చే చిన్న మార్పే మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు కూడా బలంగా ఉంటాయి. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ లోను కాకుండా మీ అంతర్గత స్వరాన్ని వినే స్థితికి వస్తారు. ఇది కుంభరాశి వారికి చాలా కీలక దశ. ఎందుకంటే ఈ దశలో మీరు మీ నిజమైన శక్తిని గుర్తిస్తారు. నేను చేయగలను అనే భావన మళ్లీ మీలో బలపడుతుంది. ఈ భయం పోయిన తర్వాత మీ జీవితం చాలా తేలికగా అనిపిస్తుంది. సమస్యలు ఉన్న వాటిని చూస్తే దృష్టి మారుతుంది. ఏదైనా నిజమైన విజయం కుంభరాశి వారు ఈ సమయంలో తమ మీద తాము నమ్మకం పెట్టుకుంటే భవిష్యత్తు పూర్తిగా మీ చేతిలోకి వస్తుంది. మరి స్నేహితులారా, హెచ్చరికలు మరి జాగ్రత్తలు ఏమిటంటే, ఈ కాలం అనుకూలకంగా ఉన్నప్పుడు మనం చేసే చిన్న తప్పులే పెద్ద నష్టాలకు దారితీస్తాయి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు ముఖ్యంగా రెండు విషయాలు జాగ్రత్తగా ఉండాలి. మొదటిది, ఎవరితోనూ అనవసరమైన వాదనలకు దిగకండి, అది మీ పనులను చెడగొట్టవచ్చు. రెండవది, కొత్తగా పరిచయమైన వ్యక్తులకు డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా షూరిటీ సంతకాలు పెట్టడం వంటివి అసలు చేయకండి. గోప్యత పాటించండి. మీ ప్లాన్ అందరికీ చెప్పకండి. మరి స్నేహితులారా, కుంభరాశి వారికి ప్రస్తుతం గ్రహగతుల్లో ఒక అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. శనిగ్రహ ప్రభావం వల్ల ఇన్నాళ్లు మీరు ఎదుర్కొన్న జాప్యం తొలగిపోతుంది. దానికి తోడు విష్ణుమూర్తి ఆశీస్సులు మరియు గురుగ్రహ అనుగ్రహం తోడవడం వల్ల ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ జీవితంలో యోగకాలంగా మారుతున్నాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ జాతక చక్రంలో రాజయోగం పట్టే సూచనలు బలంగా ఉన్నాయి. మరి కుంభరాశి వారి జీవితంలో ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల సమయంలో కొన్ని ప్రత్యేకమైన శుభ సంకేతాలు కనిపిస్తాయి. ఇవి అందరికీ అర్థం కావు, కానీ గమనించే మనసు ఉన్న వారికి మాత్రం స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే మనసు తేలికగా అనిపించడం, ఏ కారణం లేకుండా ఒక ఆశ కలగడం, లేదా అనుకోకుండా ఎవరో ఒకరు మీకు ధైర్యం చెప్పే మాట అనడం, ఇవన్నీ కూడా సాధారణ సంకటాలు కావు. ఇవి మీ జీవితంలో మార్పు సమీపంలో ఉందని దైవం పంపే సంకేతాలు. ఈ సమయంలో పసుపు రంగు ఎక్కువగా కనిపించడం, గంధం లేదా అగరబత్తి వాసన అనుకోకుండా రావడం, దేవుడి పేరు తరచుగా వినిపించడం వంటి విషయాలు కూడా శుభ సంకేతాలు. మీరు ఈ సంకేతాలను గమనిస్తే మీలో భయం తగ్గుతుంది, నమ్మకం పెరుగుతుంది. నేను ఒంటరిగా లేను, నా వెనుక ఒక శక్తి ఉంది అనే భావన బలపడుతుంది. కుంభరాశి వారు ఈ రోజుల్లో తమ అంతర్గత స్వరాన్ని వినాలి. దుర్గామాత మిమ్మల్ని కాపాడుతుంది. ఈ శుభ సంకేతాల ప్రధాన అర్థం ఏమిటంటే మీరు అనుకున్న దానికన్నా మీరు చాలా దగ్గరలో ఉన్నారు. విజయం, ఊరట, సంతోషం ఇవన్నీ మీ వైపే వస్తున్నాయి. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు కలిసి వచ్చే అంశాలు ఏమిటంటే మీ అదృష్ట రంగు పసుపు మరియు స్కై బ్లూ. ముఖ్యమైన పనులకు వెళ్లేటప్పుడు ఈ రంగు ధరించడం చాలా శుభప్రదం. అలాగే మీ అదృష్ట సంఖ్య మూడు, ఎనిమిది మరియు పదిహేడు. ఈ సంఖ్యలు మీ అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అదృష్ట దిశ ఉత్తర దిశ. మరి స్నేహితులారా, ఈ రోజున కుంభరాశి వారు చేయవలసిన పరిహారాలు. ఈ రోజున గ్రహస్థితి మరియు నక్షత్ర ప్రభావం వల్ల ఊబా నక్షత్రం నుంచి ఉత్తర పాల్గొని నక్షత్రం వరకు చంద్రుడి సంచారం బట్టి ఈ రోజున అనగా బృహస్పతి అనగా గురుగ్రహం మరియు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున మీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారం, ఈ రోజున గురువారం నాడు పసుపు రంగుకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత మీ నుదుటిపై పసుపు లేదా చందన తిలకం పెట్టుకోండి. ఇది మీలో సానుకూల శక్తిని పెంచుతుంది. వీలైతే ఈ రోజు పసుపు రంగు వస్త్రాన్ని ధరించి లేదా కనీసం ఒక పసుపు రంగు రుమాలు దగ్గర ఉంచుకోండి. ఇది గురుగ్రహ అనుగ్రహాన్ని పొందేలా చేస్తుంది. ఈ రోజున లక్ష్మీనారాయణల అనుగ్రహం కోసం ఈ చిన్న పని చేయండి. ఇంటి పూజా గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు పఠించండి. విష్ణుమూర్తికి పసుపు రంగుతో ఉండే స్వీటు లేదా అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత ప్రసాదాన్ని పేదవారికి లేదా పిల్లలకు పంచిపెట్టండి. మీ ఇంటి సమీపంలో అరటి చెట్టు ఉంటే ఈ రోజున దానికి పూజ చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఒక చెంబుడు నీటిలో కొంచెం పసుపు, కొద్దిగా బెల్లం కలిపి అరటి చెట్టు మొదట్లో పోయండి. చెట్టు దగ్గర నెయ్యితో దీపం వెలిగించి మనసులోని కోరికను చెప్పుకోండి. మరియు ఈ రోజున అరటి పండును మీరు తినకుండా దానం చేయడం ఇంకా మంచిది. అలాగే గ్రహ దోషాలు తొలగి అదృష్టం కలిసి రావాలంటే దానం మించిన మార్గం లేదు. ఈ రోజున కనీసం గుప్పెడు శనగపప్పును లేదా పసుపు రంగు పప్పు దినుసులను ఆలయంలో పూజారికి లేదా ఎవరైనా నిరుపేదలకు దానం చేయండి. ఆవుకు నానబెట్టిన శనగపప్పు మరియు బెల్లం తినిపించడం వల్ల కుంభరాశి వారికి ఉన్న జాతక దోషాలు తొలగి కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే ఈ రోజున చంద్రుడు సింహరాశిలో సంచరిస్తూ ఓబా ఉత్తర నక్షత్ర ప్రభావం ఉంటుంది. మీరు ఈ రోజున ఏవైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో కొంచెం బెల్లం ముక్క వేసుకుని వెళ్ళండి. దీని వల్ల చేస్తే పనిలో ఆటంకాలు కలగకుండా విజయం లభిస్తుంది. మరి స్నేహితులారా, పరిహారాలు చేసేటప్పుడు ఫలితం కంటే నమ్మకం ముఖ్యం. పూర్తి విశ్వాసంతో మీ పనులు చేయండి. గురుదేవుడి ఆశీస్సులతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మరి స్నేహితులారా, ఈ రోజున మనమందరం ఒక కుటుంబం లాంటి వాళ్ళం. ఇన్నాళ్ళు మీరు పడ్డ మానసిక వేదను ఎవరికి చెప్పుకోలేక కుమిలిపోయి ఉండవచ్చు. మీ మనసులోని బాధను లేదా గతంలో మీరు పొందిన విజయాలను ఇక్కడ కామెంట్ సెక్షన్ లో పంచుకోండి. మరియు మీ సమస్యల కోసం మేము ప్రత్యేకంగా లక్ష్మీనారాయణను ప్రార్థిస్తున్నాము. అందరూ కలిసి ఒకసారి ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
మరి స్నేహితులారా, కుంభరాశి వారికి ఈ రోజున జరగబోయే అద్భుతమైన మార్పులు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీకు పరీక్ష కాదు, ఆశీర్వాదం. చీకటి తర్వాత వెలుగు ఖచ్చితంగా వస్తుంది. ఆ వెలుగు మీ జీవితంలోకి ప్రవేశించే గడియలు ఇవి. మీరు నమ్మకంతో ముందడుగు వేస్తే దైవం మీకు దారి చూపిస్తుంది. మీ జీవితంలో జరిగే ప్రతి చిన్న మార్పు మీ మంచిగా జరుగుతుందని గుర్తుంచుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని మనస్ఫూర్తిగా గట్టిగా పలకండి. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.